నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని 6వ నెంబర్ రోడ్డులో ఒక కారు వెళుతూ ఉంది. అలాగే పోలీసుల పెట్రోలింగ్ వాహనం ఆ యొక్క కారు పైన అనుమానం రావడం జరిగింది. ఎందుకో ఈ యొక్క కారు అనుమానాస్పదంగా కనపడుతూ ఉన్నారు. అలాగే అందులో ఒక మహిళ మరియు ఒక పురుషుడు ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ యొక్క పురుషుడు మరియు ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే ఏదో మాదక ద్రవ్యాలు లేదా మత్తు పదార్థాలు సేవించి బండిని నడుపుతూ ఉన్నారని చెప్పేసి పోలీసులకు అనుమానం రావడంతో అయితే వాళ్ళ దగ్గరికి వెళ్లి వాహనాన్ని ఆపమని చెప్పేసి మైక్లో అనౌన్స్మెంట్ చేశారు. కానీ ఆ యొక్క పురుషుడు ఎవరైతే ఉన్నారో వాహనాన్ని ఆపకుండా స్పీడుగా వెళ్లడం జరిగింది. ఇలా కొద్ది దూరం అయితే చేజింగ్ జరిగిందనమాట. పోలీసులు ఎంత చెప్పినా సరే వినిపించకుండా వెళుతూ ఉన్నారు. అలాగే కొద్ది దూరం వెళ్లిపోయిన తర్వాత ఆ యొక్క పురుషుడు ఎవరైతే ఉన్నారో అతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తిని చెప్పి పోలీసులు అయితే వెల్లడించలేదు. కారును ఒక చోట ఆపేసి వాళ్ళైతే పారిపోవడం జరిగింది. అలాగే వేగంగా వెళుతూ ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాహనాన్ని ఢీకొన్నారు. అలాగే వాళ్ళు ఎందుకు పారిపోయారో, పోలీసులను చూస్తూనే వాళ్ళకు ఎందుకు భయం కలిగిందని చెప్పేసి పోలీసులు వాళ్ళ యొక్క వాహనాన్ని తనిఖీ చేయగా వాళ్ళ యొక్క వాహనంలో కొద్ది మోతాదులో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు దొరికాయి. అలాగే పారిపోయిన వారి గురించి మేము దర్యాప్తు చేపట్టామని చెప్పేసి, అలాగే యొక్క వాహనం ఏదైతే ఉందో సులేబియా పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి మాదక ద్రవ్యాలు సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా హాని ఉంటుందని చెప్పేసి పోలీసులు తెలిపారు. ఎవరైనా మీ చుట్టుపక్కల ఇటువంటి వారు ఉంటే కానీ 112 112 హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి పోలీసులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.